జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం ముందుగా వృషభ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, స్త్రీ పురుషుల యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. ముందుగా అక్టోబర్ మాసమైనటువంటి ఈ పదో నెలలో అనగా ఒకటవ తారీఖు బుధవారం నవమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము దశమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలంలో అనగా ఈ నెల రోజు వ్యవధి కాలంలో ఈ వృషభ రాశి కలిగినటువంటి వారి యొక్క ప్రేమికులు కానీ స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి ప్రేమకు సంబంధించిన విశేషాలు, అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారి మధ్య జరుగుతున్నటువంటి కొన్ని పరిస్థితులు ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ఫలిత ప్రభావాన్ని మీకు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ సమయకాలంలో పాటించాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటంటే, ఒక సంబంధం లేనటువంటి మనుషుల వలన కానీ, సంబంధం లేనటువంటి స్త్రీల వలన కానీ ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని పరస్పరమైనటువంటి వివాదాలు, విభేదాలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. ఇప్పుడు మనకి అటువంటి పరిస్థితులు ఏ విధంగా రావచ్చు అని మీరు అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మీకు స్నేహితుల్లోనూ, బంధుమిత్రుల్లోనూ, తర్వాత మనకు ముఖపరిచయం ఉన్నటువంటి వాళ్ళలోనూ, లేదంటే మనకి ఏదైనా సన్నిహితంగా రిలేషన్లో ఉన్నటువంటి వారిలో కానీ ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో కూడా మీ ఇరువురు మధ్య సమస్యను సృష్టించడానికి, అంటే ఒకవేళ ప్రేమించినటువంటి అమ్మాయి తరపున వారిలో ఉన్నటువంటి వ్యక్తులు లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి వాళ్ళ మనసు మార్చడం కానీ, లేదంటే మీ పురుషుల తరపున కానీ వాళ్ళ స్నేహితుల్లో, రిలేషన్లో, బంధువుల్లో కానీ లేనిపోయినటువంటి విధంగా చెప్పి వారి మనసు మార్చి కాస్త మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందులు కలగజేసి విడదీయటానికి కొంతమంది ప్రయత్నాలు చేస్తారు. స్నేహితులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సంబంధం లేని వ్యక్తులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళైనా తల్లిదండ్రుల నుంచైనా కూడా ఏ కోణంలోనైనా ఇరువురు ప్రేమికుల మధ్య సమస్య, ఈ ఇరువురు ప్రేమికుల మధ్య, యువతి యువకుల మధ్య ఉన్న ప్రేమతో పాటు కొంతమంది స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి ప్రేమలో కూడా, అంటే వివాహమైన వాళ్ళు వివాహం అయిన తర్వాత కూడా పరిస్థితులు పరిస్థితులు బాగోలేక కొంతమంది వివాహేతర సంబంధంలో బంధం ఏర్పడిన వాళ్ళ మధ్య కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులు విడదీయటానికి జరగవచ్చు. కాబట్టి ఆయా విషయాలలో ఈ పదో నెల వరకు కాస్త అప్రమత్తంగా ఉండటము, ఆలోచించి ఆ మీ సన్నిహితం కలిగినటువంటి మీరు ఇష్టపడిన వారితో ఆలోచించి నడుచుకోవటము, ఏ విషయంలోనైనా కూడా తొందర అవతల వాళ్ళు తొందరపాటు పడ్డారు కదా అని మీరు తొందరపడే ప్రయత్నం చేసుకోకుండా కాస్త నెమ్మదిగా ఉండటం చాలా ప్రథమం. ఇక రెండో అంశం ఏమిటంటే, ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు మీ నుండి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. గతంలో కుటుంబంలో పెద్దవాళ్ళ వలనో, లేదంటే వ్యక్తిగత కారణాల వలనో, లేదంటే మీ ఇరువురు మధ్య కొంత పరిస్థితులు సందర్భం చక్కగా లేకపోవటం వలన విడిపోయి దూరం అయిపోయి తిరిగి కలుపుకోవడానికి చేసిన ప్రయత్నాలు ఏవి కూడా ఫలించనివి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు ఫలించడం జరుగుతుంది. కాస్త విడిపోయినటువంటి వారు కలుసుకునేటటువంటి యోగ్యత ఉంది కాబట్టి మీరు కూడా గతంలో విడిపోయినటువంటి వారి గురించి అప్పుడు కొన్ని పనులు చేసినా కానివి ఈ సమయకాలంలో ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మళ్ళా మీరు ఒకటయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక మూడో అంశంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో తమ ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించినటువంటి వారికి తెలియపరిచే అంశం గురించి మనం పరిశీలించినట్టయితే ఈ వృషభ రాశి కలిగినటువంటి స్త్రీలలో పురుషులలో ఇరువురిలో కూడా ముఖ్యంగా పురుషులలో ఉన్నటువంటి ప్రేమని స్త్రీలకు తెలియపరచడం కన్నా స్త్రీలో ఉన్నటువంటి ప్రేమని పురుషుడికి తెలియపరచడమే వీరికి కాస్త ఇష్టపడేటటువంటి అంశంలో ఒక మంచి మార్పు జరుగుతుంది. కాబట్టి ఏదైనా స్త్రీల పరంగా మనసులో మీరు ఎవరి మీద ఇష్టపడి ఉండి వారి మనసులో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచాలనుకుంటే ఈ మాసకాలంలో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచవచ్చు. తద్వారా మీకు మంచి ఫలితము, వారి నుంచి మీరు ఆశించినటువంటి ఫలిత ప్రభావం కూడా తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుందని తెలియపరచవచ్చు. అలాగే మీ ప్రేమ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పే అంశం ఏదైతే ఉందో ఈ విషయంలో మాత్రం కాస్త మీరు ఆలోచన చేస్తూ నిదానంగా జాగ్రత్తగా మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరిచే మార్గం చేయండి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మంగళవారము అమావాస్య వస్తుంది. అంటే ఈ అమావాస్యకు ముందు పదకొండో తారీఖు నుంచి అమావాస్యకు ముందు మీరు ఏదైతే వివాహం అనేది పెద్దలకు సంబంధించిన విషయం కాబట్టి మీరు ఎవరినైనా ఇష్టపడినా ఇష్టపడిన విషయాన్ని తెలియపరచాలనుకున్నా ఈ సమయకాలంలో తెలియపరచడం వల్ల తప్పకుండా మీకు మంచి సత్ఫలితం మాత్రం అందుతుందని తెలియపరచవచ్చు. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య బంధాలలో కూడా కుటుంబ పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వలన, లేదంటే వేరే వాళ్ళ మీద ఇష్టం వల్ల, వివాహేతర సంబంధాల వలన భార్యాభర్తల మధ్య విడిపోవటము, కోర్టు సమస్యలు పడటము, పంచాయతీలు, కొట్లాట్లు, గొడవలు ఈ తరహా సంబంధించిన సమస్యల వలన ఇబ్బంది పడతాము. వీటి వలన బాధపడుతూ సమస్య తీరకోకుండా ఇలా ఏదైతే కొంతమంది ఈగోవులకు వెళ్ళి చెప్పుడు మాటలు విని అదే వాస్తవం అనుకొని కుటుంబాన్ని భ్రష్టు పట్టించి సంసారాన్ని నాలుగు గోడల మధ్య ఉన్నదాన్ని నలుగురిలో పడేసేటటువంటి పరిస్థితులు ఎవరైతే కొంతమంది వెళ్ళి దాన్ని గత కొంతకాలంగా ఆ సమస్య తీరకుండా తెగకుండా ఇట్లాగా పోతూ వస్తున్నటువంటి ప్రభావం అయితే ఉందో అది ఈ సమయకాలంలో మాత్రం మీకు ఒక దారికి రావటము, ఆ సమస్య నుంచి బయటపడటము, కాస్త మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నటువంటి జీవన విధానాన్ని ప్రశాంతత వైపున తీసుకువెళ్ళటము, అన్ని విధాలుగా అనుకూలంగా ఆ భార్యాభర్తల సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గము, కొన్ని ప్రయత్నాలు మీకు జరుగుతాయి. కాబట్టి ఆ సంబంధించిన సమస్యని అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు ఏమైనా ఉంటే తప్పకుండా చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కూడా కొన్ని ప్రేమకు సంబంధించిన సమస్యలు, ప్రేమికులను విడతీసే వాళ్ళు తయారవటము, కావాలని లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితంలో లేనిపోయినటువంటి అపవాదాలను సృష్టించడానికి కొంతమంది తయారవటము, అలాగా మిమ్మల్ని మనశ్శాంతిగా లేకుండా చేసి మిమ్మల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని వాళ్ళు అనుకున్నది సాధిస్తూ అతి తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కూడా ప్రేమికుల మధ్య కొంతమంది సృష్టిస్తారు. అటువంటి విషయాల్లో చాలా ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలి. ఈ మధ్యకాలంలో లివింగ్ రిలేషన్ అని కొంత ఫ్రెండ్షిప్ రూపంలో మొదలయ్యేటువంటి ప్రేమలు కొన్ని, బంధుమిత్రుల్లో మొదలయ్యేటటువంటి ప్రేమలు కొన్ని, స్నేహితులు కాస్త ప్రేమికులుగా మారటం కొన్ని, ఈ తరహా సంబంధించిన విషయాలలో కొంతమంది ఉద్యోగాల దగ్గర, వ్యాపారాల దగ్గర, తర్వాత గవర్నమెంట్ ఆఫీస్లో, ప్రైవేట్ రంగాల్లో, IT రంగాల్లో, విదేశాల్లో చాలా చదువుల కోసం, విద్యల కోసం వెళ్ళి అక్కడ ప్రేమల అభిమానాలు ఏర్పడిన తర్వాత సమస్య జరగక ముందుకు ఉన్నంత ప్రశాంతత సమస్య జరిగిన తర్వాత వారితో మాట్లాడాలన్నా, చేయాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా ఫోన్లు మాట్లాడలేకపోవడం, స్విచ్ ఆఫ్ చేసుకోవడం, అసలు సంబంధమే లేదన్నట్టుగా దూరం అయిపోవడం, ఈ తరహా సంబంధించిన సమస్యల వలన ఏదైతే కొట్టుమిట్లాడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక బాధపడుతున్నటువంటి ప్రేమికులలో కానీ స్త్రీ పురుషులలో కానీ వీరికి ఈ సమయకాలం అనేది వృషభ రాశి ఈ రాశి కలిగిన వారికి ఈ పదవ మాసమైనటువంటి ఈ అక్టోబర్ నెలలో కొన్ని మార్గదర్శకాలు, ఆ సమస్య నుంచి వారు బయటపడేటటువంటి కొన్ని పరిస్థితులు అనుకూలంగా మారేటటువంటి సిచ్యువేషన్లు కూడా వారికి అనుకూలంగా మారటం వలన ఆ సమస్యల నుంచి బయటపడి కొంతవరకు ఏ సమస్య వలనైతే వారు మానసికంగా వేడుస్తూ బాధపడుతూ ఆ సమస్యని బయటికి చెప్పుకోలేక లోలోగిరిలో వేదన పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవహార స్థితిగతుల నుంచి కూడా పూర్తిగా బయటపడేదానికి ఈ సమయకాలం వాళ్ళకు కొన్ని ప్రత్యేకమైనటువంటి కొన్ని దారులు, మార్గాలని ఏర్పరుస్తుందని తెలియపరచవచ్చు. అలాగే చాలామందిలో కూడా సహజంగా కొన్ని సంవత్సరాలుగా ప్రేమికులుగా ఉన్నవారు ఒక్కో సందర్భంలో అనుకోకుండా విడిపోవటము, చాలా ఏళ్ళుగా ప్రేమాభిమానాలు కూడా ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవటము, కొన్ని పరిస్థితుల్ని బట్టి వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వటం లేదు అంటే, ఒక సమస్యని తీర్చుకోవడానికి ఎన్నో కాలంగా ప్రయత్నాలు చేసినా కుదరకపోవటం, ఇలాంటి ప్రయత్న ప్రయత్నాలు మనం ఎన్ని చేసినా అవ్వట్లేదంటే కొంతమంది కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు, తర్వాత తాంత్రిక పూజలు, మరుగుమందు ప్రభావాలు, వశీకరణాలు ఈ తరహా చేయించినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నవారు కూడా వ్యతిరేకంగా మారేటటువంటి పరిస్థితులు, మన కంట్రోల్లో ఉన్నవారు అవతల వారు కంట్రోల్లోకి వెళ్ళిపోవటం, తర్వాత మన మీద ఇష్టం లేనట్టుగా మాట్లాడటం, ఈ తరహా పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన ఏదైనా సమస్యలతో ఉండి మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా అవ్వకపోతే అదేమైనా ఉందో అనేది కూడా ఒకసారి చూసుకోవటం మంచిది. అలా మీరు సమస్యతో బాధపడి ఏడ్చి మనశ్శాంతి లేక, ప్రశాంతత లేక, తిన్న తిండి వంట పట్టక బాధపడేదానికన్నా ఆ సమస్య మీకు ఏదో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తిగా పరిష్కారం మేము రోజుల వ్యవధిలోనే తెలియపరుస్తాము. అలాగే మేము చెప్పే ఎన్నో వీడియోల్లో ఎన్నో ముఖ్యమైన విషయాలను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.